అసలు మీకు తెలియని ఫ్యాన్ అంటే ఎవరు లేరేమో. ఆయన FANS ఇంతమంది ఫోన్ చేస్తుంటే ఎవరు ఫోన్ చేసినా మీకు తెలుసనే అంటున్నారు.
దాదాపు ఎందుకంటే మేము ఇప్పుడు లెక్కేసుకొని 36 సంవత్సరాల నుంచి చేస్తున్నామంటే చిన్నప్పటి నుంచి చేసే కార్యక్రమాలు సంవత్సరం స్టార్ట్ అయిందంటే new year first cake cut చేయించేవాళ్ళం కృష్ణ గారితో. మహేష్ బాబుకి ఇవన్నీ నచ్చవు, ఈ బర్త్డేలు ఈ కేకులు అంటే చేసుకోడు కాబట్టి అందరికీ తెలుసు, అభిమానులు మేము చేసుకుంటాము. కృష్ణ గారి దగ్గరికి వెళ్ళి ఒకటి నా కృష్ణ గారు ఇచ్చిన గిఫ్ట్ అనుకోవాలా, కొంచెము సంతోషంగా ఉంది, బాధగా ఉంది. ఎందుకంటే లాస్ట్ 80వ సంవత్సరము రమేష్ బాబు గారు చనిపోయిన తర్వాత 6 నెలల తర్వాత వెళ్తే అప్పుడు బర్త్డే వస్తుంటే వద్దయ్యా అంటే లేదు లేదు సార్ మా కొరకు చేసుకోండి అంటే ఆ ఫోటో పంపించాం, డిస్ప్లే చేశారు మీరు. కృష్ణ గారు మా అభిమానుల మాట తీయకుండా మనకు అవకాశం ఇచ్చారు. ఏది కాదనే వాళ్ళు కాదు, చేయలేదు.
హర్ట్ చేయరు అసలు ఎవరిని.
ఏది ఉన్నా కూడా
సో ఈరోజు బర్త్డేకి సంబంధించి Mahesh Babu నుంచి ఎటువంటి అప్డేట్ రాలేదు అని FANS చాలా ఫీల్ అవుతున్నారు. ఏంటి, ఎందుకు రాలేదు? అంటే అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారా?
అప్డేట్స్ అని ఫీల్ అని కాదు, అంటే RAJAMOULI సినిమాది రావాలని రాత్రి చూశాను అనుకుని ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్స్లో గిన రాలేదని అన్నారు. వాళ్ళ ప్రణాళిక వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఒక పద్ధతిగానే ఉంటుంది ఏది చేసినా కూడా. ఇదే అనుకోవాలి, 4Kలో రీ రిలీజ్ చేసి మురారి పెద్ద గిఫ్ట్ ఇచ్చారనుకోవాలి. చాలా బాగా ఉంది ప్రింట్, నేను కూడా కొంచెం చూశాను, మొత్తం చూడలేదు, కొంచెం ఇతర కార్యక్రమాలు మళ్ళీ చూస్తాను కూడా ఇప్పుడు వెళ్ళి.
ఓకే, నెక్స్ట్ ఆయన గ్లామరస్ గురించి మనం మాట్లాడుకోవాలి.
అలా
అసలు ఆయన రోజు రోజుకి ఒక టీనేజ్ బాయ్ అయిపోతున్నారా ఏంటి అని ఈ కామెంట్స్ చాలా వినిపిస్తూ ఉన్నాయి. బట్ ఏంటి ఆయన గ్లామర్ సీక్రెట్ ఏంటంటారు?
మన అంబానీ వాళ్ళ పెళ్లిలో కూడా చూశారు, దిగ్గజాలు హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ అన్ని వుడ్లు ఉన్నా కూడా దాదాపు కావాల్సిన వాళ్ళంతా Mahesh Babu మీద ఫోకస్. సెల్ఫీల్లో కానీ, అక్కడ కూర్చున్న కాడ ఫొటోస్ కానీ, ఫ్యామిలీ ఫొటోస్ కానీ, చాలామంది మన తమిళ తెలుగు హీరోలు కూడా ఉన్నారు, కాదనడం లేదు, కానీ మంచి బాగా అదైంది.
ఓకే. సో ఇప్పుడు ఆయన డైట్ ఏంటి, అసలు ఆయన ఏం చేస్తారు? అంటే నేను ఆయనతో సర్కార్ వారి పాట మూవీ చేసినప్పుడు నేను ఒక 3 కలర్స్ వాటర్ బాటిల్స్ చూసాను అనమాట. అది కూడా ఒక గాజు బాటిల్స్లోనే, గ్రీన్, బ్లూ, వైట్ ఇట్లాంటి బాటిల్స్. ఏంటి ఆయన వాటర్ సీక్రెట్ ఏంటి అసలు? వాటర్ డైట్ కూడా చేస్తారంటారు, అంటే మీకు అసలు ఆ డైట్ సీక్రెట్ ఏమైనా తెలుసా?
లేదు, తెలియదండి. ఆయన స్పెషల్గా ఏంటంటే ఆ టైం మెయింటైన్ చేయడము, జిమ్ చేసుకోవడము, ఆహార అలవాట్లు, అదే ఆహార అలవాట్లు ఏవైతే ఉన్నాయి కదా పకడ్బందీగా ఉంటాయి కాబట్టి, ఇంకోటి కృష్ణ గారి నుంచి అదే వస్తుంది కాబట్టి ఎప్పుడున్నా కూడా హ్యాపీగా ఉంటారు కాబట్టి గ్లామర్ రహస్యం అదే ఉంటుంది.
జిమ్ వీడియోస్ కూడా కొన్ని వస్తూ ఉంటాయి.
చాలా మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతాము. దాదాపు ఏంటంటే టాలీవుడ్లో ఎంతమంది హీరోస్ ఉన్నా, ఎంత పోటీ ఉన్నా కూడా ఆయనకు ఆయనని సాటి.
ఆయనకు ఆయన సాటి.
చాలామంది చెప్తుంటారు కదా, ఆ మధ్యలో చాలా హీరోస్ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళ వాళ్ళు కూడా చెప్తారు, అరుదైన రకం అని చాలామంది చెప్తారు.
అవును, ఆయనలాగా మేము అసలు. అసలు మీకు అప్రిషియేషన్ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? మిగతా హీరోలు మీ ఫ్యాన్ అట్లా అంటూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది?
నిజమే కదా?
మిగతా హీరోలు అని కాదు, ఎవరి హీరో కార్యక్రమాలు వాళ్ళకుంటే ఎవరి హీరో సిస్టమ్ వాళ్ళకి వేరే వేరే ఉంటుంది. మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇంకోటి ఏంటంటే కృష్ణ గారి అభిమాని అనేవాళ్ళు, GATTAMANENI FANS అభిమాని అనేవాళ్ళు, రాజకీయాలు వేరే, అభిమానం వేరే, హీరో అభిమానాలు వేరే. ఇవి దీంట్లో తిరుగు ఉండదు. ఇక ఒకసారి మేము ఉన్నామంటే ఇక లైఫ్ లాంగ్ GATTAMANENI ఫ్యామిలీ కృష్ణ గారు ఉన్నారు, కృష్ణ Mahesh Babu అలా ఇప్పుడు జయకృష్ణ గారు వస్తున్నారు, సపోర్ట్ చేస్తాం తప్పకుండా.
వెళ్ళిపోతారు. నెక్స్ట్ సితారా కూడా FANS అసోసియేషన్
అందరూ FANS అసోసియేషన్ ఏం లేదు, తప్పకుండా తప్పకుండా అభిమానులు అన్ని కార్యక్రమాలు సితారా బర్త్డే చేస్తాము, అందరం చేస్తున్నారు.
నెక్స్ట్ వస్తుంది ఇంకా. హ్మ్. ఓకే. హుహు.
31st ఇప్పుడు గౌతమ్ కృష్ణ బర్త్డే వస్తుంది, గౌతమ్ బర్త్డే ఉంది, Mahesh Babu గారి అబ్బాయిది, చేస్తారు తప్పకుండా.
హ్మ్. హ్మ్. సో, నెక్స్ట్ ఇంకొక హీరో రాబోతున్నారు కదా! ఆయన గురించి ఏం చెప్తారు?
జయకృష్ణ గారి గురించి మొన్ననే పోయిన నెల 18కి మనం ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. అడిగిన వెంటనే జయకృష్ణ గారు అవకాశం ఇచ్చారు, మృదుల గారు అవకాశం ఇచ్చారు.
ఓకే. ఓకే.
అభిమానుల తరపున పద్మాలయ ఆఫీస్లోనే కేక్ కట్ చేసి అభిమానుల తరపున విశేష చెప్పడం జరిగింది.
హ్మ్.
ఓ 3-4 సినిమాల స్టోరీస్ వింటున్నారు.
ఓకే.
Mahesh Babu వాళ్ళంతా ఫైనల్ చేసి ఇమీడియట్లీగా మాకున్న సమాచారం ప్రకారం ఈ సంవత్సరమే సినిమా మొదలవుతుంది, వచ్చే సంవత్సరం రిలీజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
2-3 కథలు వింటారు, 2-3 సినిమాలు స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
మంచి హీరోగా మంచిగా ఫోటోషూట్ కూడా చేశారు, కొన్ని ఫోటోలు వైరల్ అయినాయి ఆ బర్త్డే రోజే.
హ్మ్.
చాలా బాగుంది, ఫొటోస్ బాగుంది, కలిసి బర్త్డే కూడా చేశాము. అన్ని ఏర్పాట్లు మొన్న చాలా సంతోషం అనిపించింది. ఏంటంటే అభిమానులకు మృదుల గారి దగ్గర ఉండి అన్ని చూసుకొని విజయ నిర్మల గారి లాగా, కీర్తి విజయ నిర్మల గారి లాగా వచ్చిన అభిమానులకు వెళ్ళొద్దు, అందరు భోజనాలు చేసిన ప్రత్యేకంగా అక్కడ టీం అంతా అక్కడ పద్మాలయాలో పోనిక్స్లో ఉండే జనాలందరి టీంకు వాళ్ళకు అందరికి భోజనాలు పెట్టి అభిమానులకు భోజనాలు చేపించి అందరితో ఫోటోలు దిగి చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే. హ్మ్.
చాలా మంచి కార్యక్రమం జరిగింది. త్వరలోనే హీరోగా ఆయన వస్తాడు, సక్సెస్ అవుతారు జయకృష్ణ గారు.
ఓకే. సో, Mahesh Babu బర్త్‌డే సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఇంతకుముందు ఒక ఫ్యాన్ చెప్పినట్టు రక్తదానం అలాంటి శిబిరాలు కూడా మేము ఏర్పాటు చేస్తామంటారు. అసలు ఏం చేస్తారు మీ ఈ ఈ బర్త్‌డే రోజు?
ఈసారి కూడా చాలా చోట్ల చేశారు.
రక్తదానం. ఇంకా?
ఇప్పుడు ఏంటంటే మేము కార్యక్రమాలు రెగ్యులర్గా రక్తదానము, ఇప్పుడు ఈ పచ్చదనం, చెట్లు మొక్కలు నాటడము ఇలాంటివి ప్రతిదీ చేస్తున్నారు.
క్యాంప్స్ ఏర్పాటు చేస్తారు. హ్మ్.
ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు ఈ మధ్యన ఫ్యాన్స్లో ఇబ్బందులు ఉన్న వారికి నేను ఇందాక చెప్పినట్లు కృష్ణ గారి అభిమానులని, రవి వాళ్ళని బాగా చేస్తున్నారు టీం అంతా.
హ్మ్. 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 హ్మ్.
మన సురేష్ గౌడ్ అని ఒక టీము, ఇట్లా నేను ఖాదర్ గోరి అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక టీం లాగా అందరు సహాయం చేసి నేను అందులో స్ప్రెడ్ అందరితో పాటు ఇస్తున్నా, అందులో సహాయం చేస్తాను.
హ్మ్.
టీం ఖాదర్ గోరి తరపున నేను ఒక్కరిని నా తరపున ఒకరికో ఇద్దరికో నలుగురికో 5 అయినా 10 అయినా 20 అయినా వాళ్ళకి సహాయం చేసుకుంటూ పోతున్నాం.
ఓకే.
అది మంచి హెల్ప్ అవుతుంది. ఫ్యూచర్లో నేను కూడా ఏంటంటే కొంతమందికి సహాయం చేసే బదులు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి ఏదన్నా వైద్యం కొరకు వాళ్ళకి ఇచ్చే డబ్బు నుంచి వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయించి కార్డు ఇవ్వాలనే ఆలోచన ఉంది.
ఓకే. ఓకే. అలా ఇస్తారు. హ్మ్.
దానివల్ల లాభం ఏంటంటే నేను ఇచ్చే 5,000కు 10,000కు వాళ్ళకి పూర్తి కాకపోయినా నేను ఆ ఇన్సూరెన్స్ కార్డు చేపిస్తే 1 మంత్ తర్వాత వ్యాలిడ్ ఉంటుంది వాళ్ళ కార్డు.
హ్మ్.
మినిమం 2 lakh 3 lakh వైద్యం చేయించుకోవచ్చు.
ఓకే.
అలాంటి 10 మందికి చేయించినా వాళ్ళకి లబ్ధి చెందుతుంది. కాబట్టి ఆ ఆలోచనలో ఉన్నాము.
హ్మ్.
సేవా కార్యక్రమం ఇంకా ముందు ముందు చాలా చేస్తాం.